పుణ్యానికి పోతే పాపం చుట్టుకోవడం, దెబ్బతిన్న తమ వారిని పరామర్శించడానికి వెళ్తే తాము అరాచకానికి గురవడం, ఇదంతా కథలా అనిపించొచ్చు, కానీ ఇది నిజం. YSR జిల్లా రాయచోటిలో జరిగిన ఘటన ఇది. ఇక్కడ దెబ్బతిన్నది YSRCP కార్యకర్తలు, దెబ్బ కొట్టింది కాంగ్రెస్ నేతలు, వారి అనుచర గణం.
జననేత జగన్మోహన్ రెడ్డి నిర్బంధం నుంచి బయటకొచ్చి 4 రోజులవుతున్నా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా సంబరాలు కొనసాగుతూనే ఉన్నాయి. శుక్రవారం రాత్రి YSR జిల్లా రాయచోటి మండలం సిద్ధ్యాలలో YSRCP కార్యకర్త హరి ఆధ్వర్యంలో సంబరాలు కొనసాగాయి. సంబరాలను చూసి ఓర్వలేని కాంగ్రెస్ నాయకుడు, గ్రామ మాజీ సర్పంచ్ నారాయణ రెడ్డి అనుచరుడు YSRCP కార్యకర్తలపై దాడి చేశారు. దాడి విషయం తెలుసుకున్న YSRCP నేత రాంప్రసాద్ రెడ్డి హరిని పరామర్శించేందుకు వెళ్లారు. దీంతో నారాయణ రెడ్డి వర్గీయులు రాంప్రసాద్ వాహనంపై దాడి చేశారు. ఈ దాడిలో రాంప్రసాద్ కు స్వల్ప గాయాలు కాగా వాహనం అద్దాలు పగిలిపోయాయి.
మేము టపాసులు కాల్చి ఏదో ఆనందంగా ఇది ఉంటే ఆపోజిట్ వాళ్ళు వచ్చేసి మా ఇంటి దగ్గర మాకు గొడవ చేసినారు. అప్పుడే మా నాయకుడు రాంప్రసాద్ రెడ్డి మా ఇంటి దగ్గరికి వచ్చి ఏం పరిస్థితి అని కనుక్కుంటా అంటే మిగతా వాళ్ళు ఆపోజిట్ వాళ్ళు వచ్చేసి మాకు నారాయణ రెడ్డి వాళ్ళ వర్గీయులు వచ్చేసి మా మీద అటాక్ చేసి ఇల్లు మీద రాళ్ళు వేసి కారు ఎంత ధ్వంసం చేసినారు. మాకు చాలా ఇదిగా ఉంది.
నారాయణ రెడ్డి వర్గీయుల దాష్టీకంపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని YSRCP కార్యకర్త హరి ఆవేదన వ్యక్తం చేశాడు. నారాయణ రెడ్డి నుంచి తమకు ప్రాణహాని ఉందని ఆందోళన చెందుతున్నాడు.